మద్యం దుకాణాలలో మద్యం కొనుగోలు చేసే ముందు బాటిల్ను స్కాన్ చేసి నాణ్యతను గుర్తించి ఆ తర్వాతే కొనుగోలు చేయాలని కాకినాడ ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నిరంజన్ తెలిపారు. కాకినాడ ఇంద్రపాలెంలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రతి వినియోగదారుడు మద్యం కొనుగోలు చేసే ముందు మద్యం సీసాపై ఉన్న QR code సురక్షిత యాప్ ద్వారా స్కాన్ చేసి నాణ్యతను గుర్తించి కొనుగోలు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ విధానం వలన నకిలీ మద్యాన్ని సులువుగా గుర్తించవచ్చునని తెలిపారు. కాబట్టి ప్రతి వినియోగదారుడు సురక్ష యాప్ ద్వారా తనిఖీ చేసి సురక్షితంగా ఉండాలని, మద్యం దుకాణాల యజమానులు వినియోగదారులను ఈ దిశగా అవగాహన కల్పించాలని కోరారు. నిబంధనలను పాటించని వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అన్ని షాప్స్ సురక్ష యాప్ అన్ని చోట్ల పెట్టాము, డిస్ప్లే పెట్టాము.
మొత్తం మన దగ్గర ఉన్న ఏరియా. హ్మ్. ఆ!
ఆ QR code scan చేస్తే యాప్ డౌన్లోడ్ అవుతుంది. దానిలో మనం జెన్యూన్నెస్ చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే మీరు చెక్ చేసుకుని దాని జెన్యూన్నెస్ మీరు చూడవచ్చు, లిక్కర్ జెన్యూన్నెస్.
ఓకే అండి.
ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకుంది ఇప్పుడు. అంటే ఈ కల్తీ మద్యాన్ని అరికట్టడం కోసం, అందుకని యూజ్ పబ్లిసిటీ కోసం గవర్నమెంట్ పాంప్లెంట్స్ షాపుల దగ్గర, తర్వాత ఇది కూడా పెట్టడం జరిగింది.
అదే సార్. అంతే కదండీ. మన దగ్గర ఉన్న షాపులన్నీ దొరుకుతున్నాయి సార్ నాకు మరి చాలా షాపులు నకిలీ.
మన వైపు అయితే అలాంటివి అయితే ఏమి లేవండి, ఏమి ట్రేస్ అవుట్ కాలేదు మన దగ్గర.
హ్మ్.
ఇలాంటి పాంప్లెంట్స్ ప్రతి షాప్ దగ్గర పెట్టామండి. ప్లస్ బోర్డ్స్, ప్లస్ మేము కూడా అవేర్నెస్ వాళ్ళకి ఇస్తున్నాము.
హ్మ్. అదే. అదే అండి.
జెన్యూన్నెస్ కోసం చూసుకోండి ఒకసారి. మీకు ఏదైనా డౌట్ వచ్చినా వెంటనే స్కాన్ చేయండి, మీకు తెలిసిపోతుంది అని చెప్పాను.